ఎప్పుడో రెండు వేల ఇరవై ఏడులో జరిగే గోదావరి పుష్కరాలకు ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించింది ఒక మంచి ప్రభుత్వం. కానీ సంవత్సరానికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజ్ కడతానికి మాత్రం డబ్బు లేదంట. ఎందుకో తెలుసా? ఒకవేళ మెడికల్ కాలేజ్ కడితే చంద్రబాబు నాయుడు గారు రూపాయి రాదు. అదే పుష్కరాలకి ఆరు ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే తొంభై శాతం కమిషన్ వస్తుంది, తన ఖాతాలోకి తొంభై శాతం డబ్బులు వస్తాయి. అందుకని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజ్ కడతానికి డబ్బు లేదని చెప్పేసి మాటలు చెబుతా ఉన్నాడు. ఒకవేళ మెడికల్ కాలేజ్ కట్టినా సరే జగన్ పేరు వస్తుంది. జగన్ పేరుతో పాటు పేదవారికి మంచి జరుగుతుంది. పేదవారికి మంచి జరిగితే చంద్రబాబు నాయుడు గారు అస్సలు ఓర్చుకోలేడు. ఎంత దారుణం సార్ ఇది. మెడికల్ కాలేజ్ కడతానికి మాత్రం మీ దగ్గర డబ్బు లేదు, కానీ ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టేసి గోదావరి పుష్కరాలకి మీరు డబ్బు ఖర్చు పెడుతున్నారంటే దేనికి నిదర్శనం ఇది? మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేస్తే అక్కడ దోచుకోవచ్చు, అదే గోదావరి పుష్కరాలకి ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే ఇక్కడ దోచుకోవచ్చు అని చెప్పేసి మీ యొక్క అభిప్రాయం. ఎక్కడ ఏమైనా సరే, ఏది ఏమైనా సరే దోపిడీ కామన్ కాదు సార్ బాబు గారు. మీకు మీ దోపిడీకి, మీ ప్లాన్కి హ్యాట్స్ ఆఫ్ చంద్రనాయుడు గారు.